ఇప్పుడు కొత్తిమీర పచ్చడి చేస్తున్నాము. అది ఎలాగో ప్రాసెస్ చూస్తాము. కొత్తిమీర పచ్చడి, కొత్తిమీర ఆరోగ్యానికి చాలా మంచిది. కొత్తిమీర పచ్చడికి కావలసిన పదార్థములు: కొత్తిమీర కొత్తిమీర బాగా కడిగేసి తడి లేకుండా బట్టపైన వేసేసాను. పసుపు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు కొత్తిమీర బాగా కడిగేసి తడి లేకుండా ఆరబెట్టిన కొత్తిమీరను స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసేసి మెంతులు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా ధనియాలు వేసి వేగించుకోవాలి దోరగా. వేగినటివి పక్కకు తీసేసి ఇంకొద్దిగా ఆయిల్ వేసేసి అదే ప్యాన్లో ఇప్పుడు కొత్తిమీర పెట్టు వేసి బాగా వేయించుకోవాలి. కొత్తిమీర కొత్తిమీర ఇలాగ వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో ఉప్పు వేసి ఎండుమిర్చి, కరివేపాకు, ధనియాలు అన్నీ వేసి వేయించుకున్నటువన్నీ వేసి పొడి చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం వేయించి పెట్టుకున్న కొత్తిమీర వేసి తెల్లగడ్డలు వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత పోపు పెట్టుకోవాలి. నిమ్మకాయ నిమ్మరసం పిండితే టమోటా నిమ్మరసం పిండితే కొత్తిమీర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది చింతపండు కన్నా. అది మీ ఇష్టము.
తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని తెల్లగడ్డ తెల్లగడ్డలు వేగే వేగాల బాగా. వేగిన తర్వాత ఆవాలు, ఉద్దిపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి జీలకర్ర వేసి పోపు బాగా వేయించుకోవాలి. కొద్దిగా పసుపు, పోపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత పచ్చడిలో వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర పచ్చడి రెడీ.